ఆయన పాదయాత్ర వల్ల ఆయన కాంటాక్ట్స్ పెరిగాయే కానీ ఉపయోగం అయితే లేదు అంటున్నారు. దానికి మీరేమన్నా?
ఏం కాంటాక్ట్స్ పెరిగినాయండి? ఏం కాంటాక్ట్స్ పెరిగినాయి? ఇప్పుడు ఏమన్నా సినిమా ప్రొడ్యూసరు డైరెక్టర్లా ఫోన్ నెంబర్లు ఇచ్చి తీసుకోవటానికి? పేదవాడు వచ్చి వాడు కష్టం మాడితే ఈ తెలుగుదేశం వాళ్ళు ఆయన కాంటాక్ట్స్ పెరిగినాయి, దానివల్ల ఉపయోగం లేదు. ఉపయోగం ఉందో లేదో 60 రోజుల తర్వాత చరమగీతం పాడతారు, అప్పుడు సమ్మగా ఉంటుందండి ఒక్కొక్కడికి. నేను చెప్తున్నా కదా, ఈ రాష్ట్ర చరిత్రలో ఏ మంత్రికి కూడా డిపాజిట్ రాదు ఈసారి. అబద్ధాల మంత్రులుగా చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోతారు. అది జరుగుద్ది. ఆ సమ్మెటపోటు దగ్గరలోనే ఉంది, ఎక్కువ రోజులు లేదు.
ఇదే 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 విధంగా చెప్పారు. మహాకూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా బ్లేడ్ పట్టుకొని తిరిగారు ఆయన కోసం.
అంటే ఆయన ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, మేము సిన్సియర్గా పనిచేసే కారు కదా, ఆడెవరితోటి మమ్మల్ని పోల్చొద్దు దయచేసి, అర్థమైందా? ఆడెవడు పేరు కూడా మేము తీయవలసిన అవసరం లేదు. మేము YSRCP అంటే ఫోర్స్, మేము కష్టపడి పనిచేస్తున్నాం, మేమేమో రూపాయి ఆశించట్లా, మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాం, మా టికెట్లు మేము పెట్టుకుంటున్నాం. ఢిల్లీలో వంచన మీద గర్జన అంటే మా టికెట్లతో మేము వెళ్తున్నాం. మీరు నమ్ముతారో నమ్మరో, 18 years 16 years తర్వాత ఫస్ట్ టైం పోసాని గారు కానీ నేను కానీ కృష్ణుడు కానీ ఆటోలో వెళ్ళాం ఆంధ్రాభవన్కి, భోజనం చేసాం, నడుచుకుంటూ వచ్చాం సభాస్థలికి, అక్కడే ఉన్నాం, మా టికెట్లు మేము తెచ్చుకున్నాం. మీరేం చేశారు? ప్రజాధనంతో ఫ్లైట్లు ఎక్కారు, ప్రజాధనంతో మీరు మాట్లాడారు. ఇవి ఇంత దుర్వినియోగం మేము ఎవరు చేయలేదే, మా కార్యకర్తలు ఎవరు అలా లేరే, అందరూ కమిట్మెంట్ తోటి ఉన్నారండి. మేము ఇంకోటి, మేము ఇంట్లోంచి బయలుదేరి పార్టీ ఆఫీస్కి వెళ్తే పార్టీ ఆఫీసులో కూడా మేము ఎప్పుడు మమ్మల్ని భోజనం చేయమంటారు, భోజనం తెచ్చుకోండి అంటారు, భోజనం చేయమంటారు. మేము వద్దన్నా, మేము ఇక్కడికి వచ్చిందే దేవాలయం మాకు, మేము jagan mohan reddy గారితో మాట్లాడటానికి వచ్చాం. మా కార్యాచరణ ఏంటనేది మేము మాట్లాడుకుంటాం. ఒక టీ ఇస్తారు ఎక్కడికి వెళ్ళినా, మీ ఇంటికి వచ్చినా మా ఇంటికి వచ్చినా మీ ఆఫీస్కి వచ్చినా ఒక టీ ఇస్తారు. టీ తాగటం కూడా ప్యాకేజ్ అంటే మనం ఏం చేయలేం.
jagan mohan reddy గారి సామాజిక వర్గానికి చెందిన ఓట్ల మీద డిపెండ్ అవ్వకుండా జగన్ గారు గెలవగలుగుతారా?
ఒకటేనండి, ఈ రాష్ట్రంలో కులమతాలకు అతీతంగా వెళ్ళింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదే బాటలో వెళ్తుంది jagan mohan reddy గారు.
అది గతం చరిత్ర.
చరిత్ర ఇప్పుడు వీళ్ళు అంటారు కదా చరిత్ర మాదే అని, అవి చరిత్రలో ఎక్కడికి పోవండి. రాముడు రామాయణం ఒకటే, రాజశేఖర రెడ్డి గారు రాసింది చరిత్ర ఒకటే, ఇంకొకళ్ళు ఎల్లయ్య రాసినా పొల్లయ్య రాసినా ఒకటే. ఈ రోజున 5 సంవత్సరాల 3 నెలలు ఆయన పరిపాలించిన కాలంలో ఆయన చేసిన పథకాలు ఇప్పటి వరకు పేద ప్రజల గుండెల్లో అలా చిరస్థాయిగా నిలబడిపోయినాయి అంటే, యాత్ర ఇంత సూపర్ హిట్ అవటానికి మరణం లేని మహామనిషి అని మహిళలు మొత్తం ముక్తకంఠంతో మాట్లాడుతున్న 5 కోట్ల ప్రజానీకం అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో, అదేంటంటే అది ఒక క్రియేట్, అదొక హిస్టరీ అండి. ఆ హిస్టరీని మీరు జీర్ణించుకోలేరు. మీ మీ మనిషి కాదు అతను, మీకు వ్యతిరేకం, మీ పార్టీకి వ్యతిరేకం. అందుకే దాని గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. రానున్నది రాజన్న రాజ్యం. jagan mohan reddy గారు అన్ని కులాలని అన్ని మతాలని గౌరవిస్తారు.
అది ఏంటి అనేది మీరు రండి, నేను తీసుకెళ్తాను, మీరు కూర్చోండి, మాట్లాడండి, మీ ఒపీనియన్ ఆయన మీద ఏంటి అనేది మీరే చెప్తారు.
అంటే మీరు ఇలా చెప్తున్నారు, లాస్ట్ టైం అయితే సింపతి వర్కౌట్ అయింది, ఈసారి అది కూడా ఉండదంటున్నారు.
ఏమంటే ఒకటి చెప్తా అంటారు, ఆస్ట్రేలియన్ సైకాలజీ అని ఉంది. నేను I'm the cricket player, నేను క్రికెట్ ప్లేయర్, నేను ఫాస్ట్ బౌలర్, ఆంధ్ర యూనివర్సిటీలో ఆడాను, వచ్చాను. ఆస్ట్రేలియన్ సైకాలజీ అని ఒకటి ఉంటుంది. నువ్వు గెలవలేవు, ఓడిపోతావు. సైకలాజికల్గా ఆస్ట్రేలియా పిచ్చుల మీద, ఆస్ట్రేలియా బౌలర్స్ మీద గెలవలేరు, మేము బాల్ వేయగానే వికెట్లు వెళ్ళిపోతాయి, మా ఓడు 120లో వేసేస్తుంటాడు, ఇండియన్ ప్లేయర్స్ అంత ఇదిగా ఉండరు, ఫస్ట్ మీద అలా అయిపోతారు, అలాంటి సైకాలజీ పెడతారన్నమాట. ఇలాంటి వాళ్ళ దగ్గర సామధాన భేద దండోపాయాలు, గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలన్నీ ఉన్నాయి. ఇవి వాటికన్నిటికీ భయపడిపోయే చరిత్ర ఎవరు లేదండి. సైనికుడి పోరాటం, అధినాయకుడి పోరాటం ఒకటేనండి.
ఓకే, మీరు పిహెచ్డి చేసిన టాపిక్ ఏంటి సార్ అసలు?
నేను ఇంకా పిహెచ్డి ఇంకా సబ్మిట్ చేయలేదండి.
స్టడీస్ ఎప్పుడు కంప్లీట్ అయింది?
నేను దగ్గర దగ్గర రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు 86కే నేను అక్కడే ఉన్నాను. 86, 87, 88.
ఓకే
నేనేమి బాలనటుడు, నేనేదో 35 ఏళ్ళ యువకుడు అని చెప్పనండి. నేనేమి హీరోయిన్ కాదు కదా నా ఏజ్ చెప్పుకోవటానికి. నా కొడుకు ఉన్నారు, వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు, వాళ్ళందరూ ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు నాకు.
ఓకే, ఎంతైనా సరే మీరు పిహెచ్డి ఇంకా సబ్మిట్ చేయలేదు కాబట్టి స్టూడెంట్గా పరిగణిద్దాం.
నేను పిహెచ్డి చేస్తే నేను కానీ నాకు ఇప్పుడు ఇవన్నీ ఎలక్షన్లు అయిపోయి ఆ లక్ష్మీనరసింహస్వామి దయతోటి, పేద ప్రజల ఆశీర్వాదంతో మా jagan mohan reddy గారు ఆ సీట్లో కూర్చుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద నేను పిహెచ్డి
ఆ టాపిక్ మీద నిజాలు చూపిస్తారా?
చేస్తా.
నిజాలు మొత్తం రాస్తారా?
ఎందుకు చూపించాం? మొత్తం మొత్తం రాస్తా.
మొత్తం ఏం జరిగింది అనేది
ఏం జరిగింది ఇప్పుడు ఒకటి రాసినప్పుడు నిబద్ధత ఉండాలి, నిబద్ధత ప్రకారంగానే రాస్తాం మేము. మరి అటువంటిప్పుడు మరి మీరు కథానాయకుళ్ళు ఏం చూపించారు నిజం? మీరు ఎందుకు అడగలేదు వాళ్ళని? మీరు ఎందుకు మరి ఆయన అంత అందంగా చూపించి ఆయన ఏదో విగ్గెట్టేలాగా రానా ఆయన చంద్రబాబు నాయుడిని హీరోగా చూపించారు మీరు.
ఆయన చూస్తున్నారు కదా జనాలు,
నేను ఏదో ఎవరు చూశారు నేను చెప్పండి మీరు. ఒకటి నా ఇప్పుడు ఇక్కడే ఉంటా, డిస్ట్రిబ్యూటర్ ఫోన్ చేయండి, ఎంతమంది వచ్చారో తెలుస్తుంది. ఇప్పుడు మ్యాట్నీ యాత్ర హౌస్ఫుల్.
జనాల్ని థియేటర్కి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారుగా మీరు.
ఎవరు ఇదొకటి మళ్ళీ మాకేం అవసరం అండి? ఇప్పుడు థియేటర్లు వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ, గవర్నమెంట్ వాళ్ళ చేతులు. మేము ఎందుకు ఆపుతాం థియేటర్కి వెళ్ళి? ఇప్పుడు నేను వెళ్ళి ఏమయ్యా మీరు థియేటర్కి వెళ్ళకండి, ఈ సినిమా చూడకండి అంటే మరి ఇంకో ఇంకో పాలుగాళ్ళ తయారయ్యావు నువ్వు, ఎలవయ్యా మేము సినిమా బాగుంటే మేము వెళ్తాం కానీ నువ్వు చెప్తే మేము ఆపుతాం అంటారు. అంటారా అనరా చెప్పండి? మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. మనం ఆపితే ఆగిపోయే ఇదిలో ఎవరు ఉండరు. అద్భుతమైన సినిమా బాహుబలికి మీరు వెళ్ళొద్దయ్యా అని అన్నావు అనుకో, వారిని వీడికి వేషం లేదని రాజమౌళి వెళ్ళొద్దు అన్నాడు అంటారు, పక్క తోసేస్తారు. మంచి ఉంటే వెళ్తారు, బాగుంటే వెళ్తారు, అద్భుతంగా ఉంటే ఆహా 2 సార్లు వెళ్తారు. ఎవడో ఆపే పరిస్థితి లేదు. ఇవన్నీ వీళ్ళ మాటలు ఇవి.
ఓకే,
పట్టుచీర మంద కాకపోతే ఇప్పుడు పేరంటాలకి మా తాడేపల్లిగూడెం ఆ చుట్టుపక్కల కొన్ని పల్లెటూర్లు ఉన్నాయి. ఆ పల్లెటూరులో వదిన నేను అలాగా పలానా రాజుల ఇంట్లో కమ్మారింట్లో పెళ్ళంట, నా దగ్గర చీరలన్నీ పాతపడిపోయినాయి, ఒక పట్టు చీర ఉంటే ఇవ్వే అంటే, అదో మీ అన్నయ్య గారు తెలిసినట్టు గొడవ అవుద్ది అంటే నేను జాగ్రత్తగా మడిచి తెచ్చేస్తాను వదిన అని చెప్పి నగలోనో పట్టు చీర పట్టుకెళ్తాను. అంటే మనది కాకపోతే ఏముంది, మనది అనుకోండి ఉబ్బిడిగా కూర్చుంటారు జాగ్రత్తగా చీర, అది మనది కాకపోతే వేసి దేకేయటమే కదా ఎక్కడ దాకా. ఆ టైపు నరం లేని నాలుగా ఏది పడితే అది మాట్లాడతారు. మేమెందుకు అడ్డుకుంటాం? నీ సత్తా ఏంటో చూపించండి. ఆయన అన్నాడు కదా క్రిష్, వడ్డీ కూడా వసూలు చేస్తుందని, ఏదో మరి చూపించుకున్నాడు, ఎంత వడ్డీ వచ్చిందో ఎంత డబ్బులు వచ్చినాయో చెప్పమనండి. మరి
ప్రతిపక్షంలో ఉన్న మీరు నిరుద్యోగులకి ఎటువంటి న్యాయం చేయగలిగారు? వాళ్ళ తరపున అంటే ఎన్నిసార్లు మీరు ఫైట్ చేయగలిగారు?
మీరు ఈ రాష్ట్రంలో పోరాట పటిమ ఉన్న నాయకుడు jagan mohan reddy అంటే వాళ్ళ పార్టీ కాబట్టి చెప్పే ఉంటారు. ఎప్పుడూ ఇలా నిరుద్యోగ భృతి ఉంది ఏదో, నేను I am the witness of Jaganmohan Reddy, how is leading, how is doing అని చెప్పి మీకు ఆ అసెంబ్లీలోకి అడుగుపెట్టిన ఫస్ట్ డేనే ఆయన స్పీచ్ చూస్తే పాత తరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ రిటైర్ అయిపోయిన వాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆయన ఫైనాన్షియల్ స్టేటస్ గురించి దాని గురించి అసెంబ్లీలో ఫస్ట్ ప్రసంగం అద్భుతంగా మాట్లాడాడు. ప్రతి సబ్జెక్ట్ మీద ఆయనకి అవగాహన ఉంది. ఆయన నేను మొన్న నేను అడిగి కనుక్కుంటే మా మీడియా సెల్లో నేను అడుగుతాను ప్రతిదీ అడిగితే ఈ 10th class first class, intermediate first class, degree first class, MBA ఆయన ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి చదివాడు. అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎవడో ఏదో కూశాడని చెప్పి మాట్లాడవలసిన అవసరం లేదు. తెల్లవారుజామున లోటస్ పాండ్లో 2, 2:30 వరకు ఆయన విశ్లేషించి మొత్తం అందరి సలహాలు తీసుకుని ఏమేమి జరిగింది, గత రికార్డ్స్లో ఎవరేం మాట్లాడారు, మనం ఏం చేస్తున్నాం నిరుద్యోగులకి, పేద ప్రజలకు ఏం చేస్తున్నాం అన్నీ ఆయన తీసుకొచ్చి మీరు అన్ని టేపులు అంటించి ఉంటాయి, మీరు చూసారో లేదో ఫైలు అన్నీ మాట్లాడుతుంటే ఈయన ఏం మాట్లాడేవారు, ఏం మాట్లాడారు, కూర్చోండి మాట్లాడారులే కూర్చోండి మీరు అని అంటుంటే ఆయనేమో ఆ స్పీకర్ ఉండి మీరు కూర్చోండి jagan mohan reddy గారు, మీరు ఆయన మా గొంతు వినపడినట్ల మేము ఏదైనా మాట్లాడాలంటే అవహేళన చేయటం. ఆ టెక్కలి మినిస్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు అచ్చెన్నాయుడు, ఎర్రంనాయుడు గారి వల్ల వీళ్ళందరూ వచ్చారు లైన్లోకి. ఆయన ఏంటి ముఠా మేస్త్రికి ఎక్కువను కూలోడికి తక్కువ అన్నట్టు ఉంటుంది ఆ ముఖం చూస్తే. ఆ టెక్కలు వెళ్తే ఈసారి నీకు ఎలాంటి పరాభవం జరుగుద్దో జనాలు నిర్ణయిస్తారు. వీళ్ళందరూ కలిసి ఆయన బొండా ఉమా, వీళ్ళందరూ ఎమ్మెల్సీ ఒక ఆయన, వీళ్ళందరూ కలిసి ఇదే పని, ప్రతిరోజు తిట్టడం, ప్రతిరోజు తిట్టడం, మీరు తిట్టుకోండి, మీరు పదవుల కోసం, మీరు పెంచుకునే ఆస్తుల కోసం మీరు ఏదైనా మాట్లాడుకోండి, మరి ఉన్నది ఉన్నట్టు మీరు మాట్లాడండి. అలాంటివి చేసి మేమేమి అసెంబ్లీ వదిలి పారిపోలేదంటే పేద ప్రజల కష్టాల కోసం 24 గంటలు మేము పాటుపడుతున్నాం. నేనే కష్టపడింది అన్న వాళ్ళు కూడా మేము సమాధానం చెప్తున్నాం.
ఒకటే ఇప్పుడు ప్రతిరోజు ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడిని అని చెప్పుకోడండి ఎవడు. ఒకటే. ఇప్పుడు మా ఊరు తాడేపల్లిగూడెంలో పెంటపాడు అని వెళ్ళే ఒక ఊరుంది. ఆ పెంటపాడు దగ్గర ఇప్పుడంటే డెవలప్ అయిపోయింది కాబట్టి రోడ్డుకి ఇటు పక్కన అటు పక్కన ఇవి ఉండే చెరువులు, పంట పొలాలు ఉండే. అక్కడ ఒక అతను ఉండేవాడు, అటే పెళ్ళకండ్ర ఎవరు అనేవారు. అది ఎవడో అటు వచ్చినా కూడా ఏ అనేవాడు అతను. ఓరని అమ్మ ఈడేంట్రా బాబు అనుకునేవాళ్ళు. దగ్గరికి వెళ్ళి చూస్తే తర్వాత ఇప్పుడు వెళ్ళొద్దంటే వెళ్తారు కదా, ఏంటి ఈడు గొడవ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తాడంటే రెండు కాళ్ళు లేవాడికి, ఆ రెండు కాళ్ళు లేకుండా నోరేసుకు అరిచిపోయి బెదిరిస్తున్నాడు జనాల్ని. ఇలాగా ఇప్పుడు మాట్లాడొచ్చు అండి, ఎన్నైనా మాట్లాడొచ్చు. నేనే ఏదంటే ఈరోజు కొత్తగా ఏమీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాలా. యువరాజ్యం అధ్యక్షుడు, ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అనే సంస్థకి దానికి అధ్యక్షుడైన. మరి అదే రోజు నేను రూటు ఇన్ఛార్జ్, మా నాగబాబు గారు ఉన్నారు. దాని మీద ఆయన ఏం తిన్నారు, ఎలా ఉన్నారు, తగరపు వలస ఇంజనీరింగ్ కాలేజీ అని ఉంది, అవంతి శ్రీనివాస్ గారు ఇప్పుడు కాలేజీ.
అవును తెలుసు.
ఆ కాలేజీలో అలాగా మండుటెండలో అలా బల్ల మీద పడుకున్నాడు నాగబాబు. నేను అప్పుడే వచ్చా శ్రీకాకుళం నుంచి. పొద్దు భోజనం చేసావా, ముందు భోంచేయి. అలాగా ఆయన డబ్బులు ఆయన ఖర్చు పెట్టుకుని, మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకుని, ఏమంటారు చూసారా, కర్ణుడు పాత్ర అయింది. ప్రజారాజ్యం అనే పార్టీని భుజం మీద వేసుకుని మోసినటువంటి ఏకైక వ్యక్తి రాజకీయాలకు అతీతంగా మాట్లాడతాం మనం, కొణిదెల నాగబాబు ఒకడే. ఏమండి ఇప్పుడు మాట్లాడతారు మేము జన సైనికులు, మేము ఇది ఏదేదో మాట్లాడేస్తుంటారు. ఇప్పుడు ట్రోలింగ్ చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఫ్యాక్ట్స్ మాట్లాడాలి, but we should talk about the facts. ఇదే మోసం చేశారు, ఇదే నాశనం చేశారంటే ఎవరు
మధ్యలో ఫోన్ చేయమన్నారు మిమ్మల్ని, చేశారా మీరు?
ఏంటంటే నా నెంబర్ అని తెలుసు. ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ప్రపంచంలో కానీ అరే అని పిలిచే ఏకైక ఆత్మీయుడు ఆయన ఒకడే. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడాను. ఎవడో ఏదో మాట్లాడాడని చెప్పి మాట్లాడితే అది మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను what is fact అనేది నేను అడిగాను అంతే.